సైబరాబాద్ ట్రాఫిక్ అలర్ట్ లాంచ్ ప్రోగ్రాం ను సైబరాబాద్ సీపీ అవినాష్ మోహంతి ప్రారంభించారు. ఈ సందర్భంగా సీపీ మాట్లాడుతూ Society for Cyberabad Security Council మరియు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు సంయుక్త traffic alert app at the rate of Cyberabad traffic pulse app ను రూపొందించామన్నారు. ట్రాఫిక్ లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు సమస్య అనేది సరిగా మనకు తెలియకపోవచ్చని, సైబరాబాద్ పరిధిలో అవగాహన కోసం ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ తదితర సోషల్ media లో సమాచారం అందిస్తున్నామన్నారు. ఏ రూట్లో వెళ్తున్నారు, అక్కడున్న సమస్య ఏంటనేది క్లియర్ గా చెప్పేది సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ యాప్ ఉద్దేశమని పేర్కొన్నారు. సైబరాబాద్ ట్రాఫిక్ లో సమస్యలు ఏర్పడినప్పుడు పోలీసులకు సమాచారం రాగానే వెంటనే అటుగా ప్రయాణించే ప్రయాణికులను వెంటనే మొబైల్ ద్వారా మెసేజ్ అందించే అవకాశం ఉంటుందన్నారు. ఈజీగా ప్రయాణం చేయొచ్చని, సమస్యను త్వరగా తెలుసుకోవచ్చని సిపి తెలిపారు.
డిఫరెంట్ థింగ్స్ దానిలో ట్రై చేసినాం. విఎంఎస్ బోర్డు పెంచుతామని అనుకున్నాము. Even we increase the number of V M S board, but we couldn't succeed in that. Then second, మేము ఒక ఎల్ఈడి బోర్డ్ తయారు చేసినాం. ఎల్ఈడి స్క్రీన్స్ ఒక సజెషన్ వస్తే, లో cost L E D screens different roads పెడతాము. ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే జిఎస్ఎం బేస్డ్ ఇక్కడ నుంచి కమ్యూనికేట్ చేసేస్తే that display అవుతుంది అని అనుకుని ట్రై చేసినాం పైలట్ బేసిస్ లో. యాక్చువల్లీ శిల్పా ఫ్లైఓవర్ లో ట్రై చేసినాము, it didn't help. ఇక విజిబిలిటీ బాగలేదు. ఇంకా ఒకటి స్క్రోలింగ్ వస్తుంటే ట్రావెలర్స్ కి అది ఏంటి అని చదవడం కూడా కష్టం అవుతుండే. Then we knock the doors of Google. Google వాళ్ళతో సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పెట్టినాం. మనం ఎలా కమ్యూనికేట్ చేస్తాము, కమ్యూటర్స్ తో ఎలా ఎంగేజ్ చేస్తామని గూగుల్ వాళ్ళని టూ త్రీ మీటింగ్స్ పెట్టి అడిగినాం, మీరేమైనా చేయగలుగుతారా? సో వాళ్ళకి మేము అడిగినది ఏంటంటే, ఇప్పుడు ఒక పర్టికులర్ యాక్సిడెంట్ అయింది, ఆ శిల్పా ఫ్లైఓవర్ ల్యాండింగ్ లో యాక్సిడెంట్ అయింది అని అనుకోండి, ఎంటైర్ ఓఆర్ఆర్ పుప్పల్గూడ టోల్ ప్లాజా వరకు వెహికల్స్ ఆగి ఉంటాయి, because Shilpa flyover is the main life line to come towards the city now. So ఓఆర్ఆర్లు ఆగి ఉన్న వాళ్ళకి ఏంటి అనేది తెలియదు. ముందుకేమో ఒక యాక్సిడెంట్ అయి ఉంటది, మా ఆఫీసర్స్ క్లియర్ చేస్తుంటారు. సో మేము అడిగినాం గూగుల్ వాళ్ళని, మీరు చెప్పగలుగుతారా యాక్సిడెంట్ అయింది కాబట్టి డిలే అవుతుందని? సో వాళ్ళు మాకు ఒక ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీని ఇచ్చేసి అప్డేషన్స్ ని తీసుకున్నారు. కానీ రోడ్ బ్లాక్ ఒక కలర్ మార్చి డిఫరెంట్ కోడ్ పెట్టగలుగుతున్నారు, లేదు ఆ కంజెషన్ చూపెట్టగలుగుతున్నారు. కానీ ఎందుకు ఆ కంజెషన్ అక్కడ రావడానికి అవకాశం ఉంది అని చెప్పడానికి వాళ్ళకి కూడా సిస్టమ్ సహకరించలేదు. Even though they agreed that we have to do it, but it's work in progress అన్నారు. సో అది కూడా చేయలేకపోయినా. అప్పుడు C P sir suggested that why don't we use the expertise of Tanla? They are the leaders in the alerts, either S M S or other alerts. Why don't we use the expertise అని సార్ సజెషన్ మేరకి టాన్లా చీఫ్ని మేము అడిగినాము. Then he asked the problem statement. ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ మేము ఇవ్వడం జరిగింది. తర్వాత టాన్లా team headed by Mister Leon Kalyan and others, they really worked hard for the last four five months and found this solution. Maybe we will improve from uh, this particular platform with the feedbacks of you and the uh, people. So దీనిలో ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, అక్కడ దిల్జిత్ షో నడుస్తుంది జిఎంఆర్ అరేనాలో. ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు, ఆ రూట్లు వెళ్ళే వాళ్ళు, వాళ్ళు ఆ రూట్ని సెలెక్ట్ చేసుకుంటే మేము వాళ్ళకి వాట్సాప్లో పంపగలుగుతాం, ఈ పలానా టైం నుంచి పలానా టైం వరకు అక్కడ కంజెషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. టైంలో I think May sixteen అనుకుంటా, అప్పుడు గ్రిడ్ లాక్ అయింది. సో ఆ టైంలో గ్రిడ్ లాక్ సిట్యుయేషన్ ట్రాఫిక్లో వచ్చేటప్పుడు ముందుకు ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోలేకపోతున్నాం. ఈవెన్ టూ వీలర్స్ కూడా ముందుకు వెళ్ళదు unless we have a point there, constable there, we do not know what is happening. So అప్పుడు ఒక డ్రోన్ తీసుకుంటే బెటర్ అని అనుకున్నాం. సో అలా we got a drone and we solve that issue. తర్వాత ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ అంటే ఒక్క వెహికల్ బ్రేక్ డౌన్ అయిందంటే మాకు తెలియడానికి దాదాపు పది నిమిషాలు పడుతుంది. Because పక్క పాయింట్ వరకు ఆ కంజెషన్ రావాలి. అది వచ్చినాక he knows that the vehicles are not moving forward. అది మనం ఇంకా ఎఫిషియెంట్గా ఎలా చేయవచ్చని థాట్ ప్రాసెస్ చేస్తే హై రైజ్ కెమెరాస్ని యూజ్ చేస్తామని అనుకొని ఆల్ హై రైజ్ బిల్డింగ్స్లో పీటీజెడ్ కెమెరాస్ సిపిఆర్ ఆధ్వర్యంలో మేము ఇంట్రడ్యూస్ చేసి దాన్ని యూజ్ చేయడం జరిగింది. So within couple of minutes ఏం ఇన్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ అయినా లేదా ఏమైనా ట్రీ ఫాల్ అయినా or some vehicle break down అయినా మాకు కంట్రోల్ నుంచి తెలిసిపోతా ఉంది. Immediately we alert the field guy and clear it. అలాగే ఎస్సీఎస్సీ డిస్కషన్లో మనకి స్టాఫ్ తక్కువ ఉన్నారు because Cyberabad jurisdiction is very very high geographically. Staff traffic manage చేసే స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది ఆన్ గ్రౌండ్ ఉంటే minimum five to ten percent మనం ఇంప్రూవ్ చేయగలుగుతామని ఒక థాట్లో సిపి గారు పర్మనెంట్ గా అనుకోండి, volunteers we cannot depend on them completely, permanent గా పెయిడ్ ప్లాన్ చేయండి అంటే అప్పుడు we have initiated the concept of traffic marshals. Today we have around one twenty four traffic marshals on the ground. So definitely in the core ఏరియాలో there is lot of improvement we see. అలాగే కపుల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ దాని తర్వాత మేము ఎన్కౌంటర్ చేసిన ఏంటంటే, ఒక ఒక రోజు ఎర్లీ మార్నింగ్ అయితే usually Saturday Sunday early morning మాకు పెద్ద ఇష్యూ ఉండదు. One Saturday I believe early morning seven o'clock complete lock near T G P A and Aziz Nagar అంద చిల్కూరి బాలాజీ టెంపుల్లో అది ఒక విశేషమైన రోజు, ఆ రోజు పూజ చేస్తే డిఫరెంట్ బెనిఫిట్స్ వస్తుందని వాళ్ళు చెప్పడం వల్ల lakhs of people turn there. మాకు అసలు తెలియట్లేదు ఏం చేయాలి, ఈ కమ్యూటర్స్కి ఎలా మేము కమ్యూనికేట్ చేయాలి, ఆ పర్టికులర్ ప్లేస్కి మీరు వెళ్ళకండి, లేకపోతే తర్వాత వెళ్ళండి, ఏమేమో చేసినాం. We try to use the V M S board, we try to use the F M, F M వాళ్ళకి చెప్పినాము, we try to use our social media, social మీడియాలో పెట్టినాము, ఏదైతే చేసినాం, but we couldn't reach the right commuters there. దాని తర్వాత ఒకరోజు టోలీ చౌకీలో బాగా వాటర్ లాగింగ్ ఉండే. సో మనకి మేజర్ రోడ్ గచ్చిబౌలి టువర్డ్స్ మెహదీపట్నం వెళ్ళే ట్రాఫిక్ అసలు నిల్, షేక్పేట్ బ్రిడ్జ్ దాటి ఎవరు వెళ్ళలేరు. వాళ్ళని డైవర్ట్ చేయాలి, ఇంకా వస్తా ఉన్నారు, ఇంకా మన ఓఆర్ఆర్ నుంచి టువర్డ్స్ మెహదీపట్నం వెళ్ళడానికి వస్తూ ఉన్నారు. సో we were clueless, ఏం చేయాలి, వీళ్ళని ఎలా డైవర్ట్ చేయాలి. చివరికి even we tried the L E Ds of L E D boards of O R R, exit seventeen మీరు తీసుకోకండి అని ఓఆర్ఆర్లో అన్ని ఎల్ఈడిస్ ని యూజ్ చేయడం స్టార్ట్ చేసినాం. సో అట్లా టూ త్రీ సిచ్యువేషన్స్, ఒక ఒక రోజు కొత్తగూడలో ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అయింది. సో అది ఎలా మేము డైవర్ట్ చేయాలి, ఫిజికలీ అక్కడికి వచ్చిన తర్వాత డైవర్ట్ చేయడం కంటే జనాలు రాకముందుకు వాళ్ళకి తెలియజేయాలి అని.
రాజేష్ గారు అండ్ నెట్ గారు, టీమ్ తాన్లా హెడెడ్ బై శ్రీరామ్ గారు హూస్ here. మీ అందరికీ I first thank you for being here. మేము ఎన్నిసార్లు ట్రాఫిక్లో ఉంటప్పుడు ఈ అందరు మన అందరి ఎక్స్పీరియన్స్, మీది మాది అందరిది ఎక్స్పీరియన్స్ ఇది ఒకటే, that if you are stuck in traffic ఒక్కొక్కసారి మనం ఓకే ట్రాఫిక్ నడుస్తుంది ఆర్ ఆగి ఉంది, ఎందుకు ఆ స్లో అయింది, ఎందుకు ఆ ప్రాబ్లం అయింది అని మనకి ఎప్పుడు ఆ మైండ్లో ఉంటుంది. అది ఎందుకు ఉంటుంది అంటే ఆ ప్రాబ్లంలో ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నాం, కానీ ఆ ప్రాబ్లం ఎవరైనా సాల్వ్ చేస్తున్నారా లేదు, ఎవరికి దాని గురించి తెలుసా లేదు, that is our ఆ థాట్ మన మైండ్లో ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది. సో ఆ అది క్లియర్ చేయడానికి what we first thought, మనకి సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ది social media handles X and ఫేస్బుక్లో అండ్ ఇన్స్టాలో కూడా చాలా ఫాలోవర్స్ ఉన్నారు. రఫ్లీ ఈచ్ హ్యాండిల్లో ఒక two point three lakh followers ఉన్నారు. సో ఫస్ట్ మనం దాంట్లో అలర్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాం. So by way of notification ఏదైనా మెసేజ్, ఇక్కడ బండి ఆగి ఉంది, ఇక్కడ బ్రేక్ డౌన్ అయింది, ఇక్కడ చెట్టు పడిపోయింది, ఇక్కడ ఏదో వర్క్ నడుస్తుంది, ఆ టైప్ ఏదో అలర్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాం. అది స్టార్ట్ చేస్తే మనం చూసాం మెల్లగా మన సబ్స్ ఫాలోవర్స్ పెరుగుతూ పోయారు. That means people want to know ఆ ట్రాఫిక్లో ఆ రోజు ఏం జరుగుతుంది, మేము ఎక్కడైనా ప్రాబ్లంలో ఉంటే మాకి ఆ ప్రాబ్లం ఏం ప్రాబ్లం, స్పెషల్లీ ప్రాబ్లం ఏంటని అందరికీ మనసులో ఉంటుంది. ఓకే, మీకు తెలుసు ఉంది అక్కడ ఏదో వెహికల్ బ్రేక్ డౌన్ అయింది, that means somebody ఆ మీద వర్క్ చేస్తున్నారు, మీకు ఏదో దా సమాధానం వస్తుంది అని తెలిసి ఉంటే మనం వెయిట్ కూడా చేయవచ్చు. సో ప్రిసైజ్లీ అదే పర్పస్తో మేము సోషల్ media హ్యాండిల్స్లో ఆల్రెడీ అది స్టార్ట్ చేసాం. ఇంకా దానికి ఒక వెరీ సింప్లిఫైడ్ వర్షన్, మీరు ఇప్పుడే ప్రజెంటేషన్ కూడా చూశారు. It's a very simple simple solution to ఈ పబ్లిక్కి, వాళ్ళకి వాళ్ళ అంటే ఏ రూట్లో వెళ్తున్నారు, ఏ దారిలో వెళ్తున్నారు, వాళ్ళకి ఆ రూట్లో ఏమైనా జరిగితే వాళ్ళకి ఎలాగా వాళ్ళ నాలెడ్జ్లో తీసుకురావాలి. ఇది ఒక simple solution we thought we will develop. So ఎస్సీఎస్సితో కూర్చు కూర్చున్నాం అండ్ ఇన్ టర్న్ తాన్లా వాళ్ళు మనతో పార్ట్నర్ చేశారు. And last five six months లో ఈ సొల్యూషన్ మీద వర్క్ చేస్తున్నాం. దీంట్లో కొన్ని it took five six months because lot of other links were there with telecom providers ఉండేది, విత్ వాట్సాప్ ఉండేది. సో అవన్నీ సాల్వ్ చేస్తూ ఇది ఒక సింపుల్, మీరు జస్ట్ మీ ఫోన్ నంబర్ ఇస్తే, మీ పేరు కూడా అవసరం లేదు దాంట్లో చూసారు, జస్ట్ మీ ఫోన్ నంబర్ ఇచ్చి మీకు ఏ రూట్లో మీరు రెగ్యులర్గా ట్రావెల్ చేస్తారు, రెండు ఒక రూట్ ఇవ్వచ్చు, రెండు మూడు రూట్లు ఇవ్వచ్చు, అన్ని రూట్లు ఇవ్వచ్చు. అది వేసేస్తే మేము what ever మా ట్రాఫిక్ పోలీస్ నాలెడ్జ్లో ఉంటుంది, ఎక్కడైనా జరిగితే మాకే తెలుస్తుంది ఫస్ట్. సో ఆ మా మా నాలెడ్జ్ మీతో షేర్ చేసేస్తాం దట్ ఇలాగేదో జరుగుతుంది, మేము దాని మీద పనిచేస్తున్నాం and we will solve the issue అని అది కమ్యూనికేట్ చేయడానికి. ఆర్ ఈరోజు ఇక్కడ ఇదే ఈ ఇష్యూ జరగవచ్చు, సో మీకు say two three hours or మనకి ఎంత మనకి ఎప్పుడు తెలిస్తే అప్పుడు మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఒకసారి అది కమ్యూనికేట్ చేస్తే మీకు ఒక ఆప్షన్ ఉంటుంది, అదే రూట్లో వెళ్ళొచ్చు, ఆ రూట్ మార్చి ఏదో సెపరేట్ రూట్ తీసుకోవచ్చు, ఆర్ టైమింగ్ మార్చొచ్చు, ఏదైనా మీరు మీ సొల్యూషన్స్ కూడా చూడొచ్చు. So this solution is precisely for that. మేము ఇప్పుడు మన సోషల్ media హ్యాండిల్స్లో ఎస్పెషల్లీ ఎక్స్ అండ్ ఫేస్బుక్లో ఏం చేస్తున్నాం, దానికి ఒక ఇంకా సిస్టమేటిక్గా టు పబ్లిక్ తెలవడ తెలిపించడానికి ఇది ఒకటి మీడియం చూస్ చేసాం. సో I would request మీరు ఇది ఎంత ఎక్కువ మంది కమ్యూనికేట్ చేస్తే వాళ్ళు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళకి ఈ చేసిన ఈ ఫెసిలిటీ వాళ్ళకి ఉపయోగం పడుతుందని మేము భావిస్తున్నాం. ఇప్పుడు కంటిన్యూస్గా ఎక్కడ మనకి ఏది whatever we are feeling we can improve, అది మేము దాని మీద వర్క్ చేస్తున్నాం. మీకు తెలుసు this is one of the fastest growing areas in the country and maybe even internationally. So ఇలాంటి and specially this part, this western part of the city, ఈ గ్రోత్ అసలు అన్పారలల్ గ్రోత్ ఉంది ఇక్కడ. సో ఇలాంటి గ్రోత్లో one of the by products is traffic. So ఆ ట్రాఫిక్ను we must all plan, mitigate. దాంట్లో ఏమైనా ఇష్యూస్ వస్తే దాన్ని సాల్వ్ చేయడం, ఇంకా ఎలాగ ఇంప్రూవ్ చేయాలి, we are continuously working on that. మేమే కాదు, మా మాతో పాటు సిస్టర్ ఏజెన్సీస్ జిహెచ్ఎంసి ఉండొచ్చు, హెచ్ఎండిఏ ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, అందరితో we are working to make sure that people have a faster commute and a safer commute. So I just want, I request the media, ఇది ఎంత మీరు పాపులరైజ్ చేస్తే ఇంకా మంచి. Through S C S C we will be telling all the member companies so.